నమస్తే, welcome to bobbili siva all in one. ఈరోజు మనం rajulamma యాత్రకు వచ్చాం. rajulamma యాత్ర రాత్రి ఎలా ఉంటుందో మీరు చూద్దరు కానీ రండి. అది ఎన్ని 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 రా బేరా. ఇక్కడి నుంచి ప్రతి షాప్ని మీకు చూపిస్తాను. ఆ షాపులన్నీ చూడండి. దరిద్రులు ప్రతిదీ మనం కొనం కానీ బేరం ఆడి చూకేస్తుంటాం రండి. అండ్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. మా కెమెరామెన్ చంటితో rajulamma యాత్ర. అక్కడ ఫ్లవర్స్ ఎక్కువ ఉన్నాయి చూడు. జత 70 అట. ఇది ఏది తీసుకున్నా ఇవైతే టేబుల్ ఫ్లవర్స్ అయితే బాగుంటాయి. ఇటువంటి తీసుకొని మీ టేబుల్ మీద పెట్టుకోండి. బా ఇవి కూడా బాగున్నాయి.
ఉమ్,
ఇవి మరీ బాగున్నాయి.
భలేగా ఉన్నాయి,
బాగున్నాయా? బాగున్నాయా?
సూపర్ ఉన్నాయి.
I love you. తీసుకో.
అలాగే.
బొమ్మలు బేరం ఆడుతున్నావా? బేరం ఆడు.
ఎంత?
నేడు వారికి మణికాల
ఎంతనా?
150.
150 రూపాయలు.
100 తీసి. లారీలు, బస్సులు, జీపులు, కార్లు. అబ్బాబ్బాబ్బాబ్బా. బా టెడ్డి బేర్ అయితే చూడండి, ఈడు అది ఒకేలాగా ఉన్నారు. ఈ తోరణాలు, గుమ్మాన్ని కట్టుకున్న తోరణాలు.
తిరుగుతుంది రాత్రి తిరుగుతుందా?
మామ అన్ని బొమ్మలు ఇంకా లాంగ్ చాలా చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ చిన్నపిల్లలు సంబంధించినవి ఎక్కువ ఉంటాయి. అలాగే స్టీల్ సామాన్స్, పింగాణి.
ఎటువంటి దౌడు వస్తుంది? ఎటువంటి దౌడు వస్తుంది? మీ ముగ్గురే కాదా? 5 రూపాయలు పంచుకోయండి.
ఏంటి లేదా బేరం? జనాలు కూడా లేనట్టున్నారుగా. గిందటి వారం
కిందటి వారం కూడా లైట్ గా
లైట్గా ఉన్నారు. తగ్గిపోయారా రాను రాను. ఎంతమ్మా సజ్జా? 150. చేగొడలు, తినుబండారాలు, మన ఇష్టమే తినడానికి బోల్డని.
భూమి తిరుక్కునే ఉన్నట్రా.
ఇత్తడి సామాన్లు బేరం ఆడుతామయ్యా. కత్తులు, కటారీలు, కత్తిపేటలు
మా దేవుడి దగ్గర ఇది ఉంది కదా చివరికి.
చూసామా? ఇంకెక్కువ షాపులు ఉన్నాయని చెప్పాలి కదా. స్పాట్ లైట్ ఎంత ఉందా? స్పాట్ లైట్ పెద్దదే.
అడిగేసి వెళ్ళిపోతున్నారు కదా.
జనాలు తగ్గిపోండ్రా. కానీ రోడ్డు ఇంత ఖాళీగా ఉండేది కాదు కదా.
పడ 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 లాడి రోడ్డు.
వచ్చేవారు ఉంటారు ఎక్కువ జనం. ఇవాళ అమావాస్యని కదా రాట్లు. ఎంతండి బ్యాగ్? ఉందా ఏదైనా?
పెద్ద బ్యాగ్.
పెద్ద బ్యాగ్ ఎట్ ఎంతండి? పెద్దది 300.
మార్నింగ్ మార్నింగ్
మార్నింగా ఎంత కడిగి తీసుకుంటూ వీటిని కొండ నాకు తెలుసు ఇవన్నీ.
రేపు రేపు.
ఇవి ఏ సామాన్ ఏంటంత అలాగా? కాదు, 10 20 30 50 లాస్టా? బ్యాగులు వేరే రేట్లే.
అయితే ఖర్జూరం ప్యాకెట్ 20 రూపాయలు.
శనగలు, ఖర్జూరం ఎంత ప్యాకెట్? ఏ ప్యాకెట్ 20?
ఇది 10, ఇది 30.
30 చక్కి అది
చెక్కు, కొబ్బరి చెక్కు 2 50.
రెండు చక్కీలు 50 రూపాయలా?
50.
అతనికి తీరా
ఇది 50.
చూపించరా అతనికి చూపించరా.
ఇది 50.
అది అది
ఇది 10 రూపాయలు.
అవి 10 మురి?
మురి
ఇది 50?
50.
ఇల్లు శనగలు?
ఏంటి
ఈ శనగ ప్యాకెట్
ఇదే 50.
50. ఖర్జూరం 50.
తెలియాలి.
40కి వస్తుంది సార్, 40కి వస్తుంది.
40కి వస్తాయి. చూడండి, బేరం ఆడితే తగ్గుతుందట ఇంకా. ఈ డొక్కేటి భయ్యా పీచు మిఠా,
పీస్ మీటర్, కొబ్బరి మీటర్.
కొబ్బరి మిఠా, పీచు మిఠా ఇలా చూసుకుంటూ పోతే బోల్డ్ అన్నీ. కర్బూజీ కాయలు, ఆంజనేయ బొమ్మలు.